తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో శంకరనేత్రాలయ వారి ఆధ్వర్యంలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ నుండి పది రోజుల పాటు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతోంది. ఈ సందర్భంగా కొండారెడ్డిపల్లి గ్రామస్తులకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఎనుముల కుటుంబ సభ్యుల విజ్ఞప్తి మరియు ఆహ్వానం. ఈ శిబిరాన్ని గౌరవ ముఖ్యమంత్రి తల్లిదండ్రులైన శ్రీ ఎనుముల నరసింహారెడ్డి గారు మరియు శ్రీమతి ఎనుముల రామచంద్రమ్మ గార్ల జ్ఞాపకార్థం నిర్వహించబడుతోంది. ఈ కంటి వైద్య శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు కంటి పొర శుక్ల వ్యాధులకు శస్త్రచికిత్సలు ఉచితంగా నిర్వహిస్తారు. శంకరనేత్రాలయ అమెరికా అధ్యక్షులు శ్రీ బాలారెడ్డి ఇందుర్తి గారి నేతృత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ శిబిరంలో ఉచిత మందులు మరియు కళ్లజోళ్ల పంపిణీతో పాటు ఉచిత భోజన సదుపాయం కూడా దాతలు ఏర్పాటు చేస్తున్నారు. తమ ఆధార్ కార్డుతో ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని ఉచిత కంటి సేవలు పొంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరడమైంది. ధన్యవాదాలు.